Ugadi రోజున P4 కూడా ఇనాగరేట్ చేయాలనుకుంటున్నాం. ఈ ప్రోగ్రామ్ వచ్చినప్పుడు ఇంకొక పక్క వియత్నాం గాని కొన్ని దేశాల్లో హ్యాపీ సండే కూడా ఒక ప్రోగ్రామ్ పెట్టారు. ఒకప్పుడు చేశాం. కనీసం మనుషుల్లో ఒక సండే ఫ్రీగా ఉండి ఎక్కడికక్కడ కమ్యూనిటీతో గానీ ఇంటరాక్ట్ అయితే చాలా వరకు ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది, స్ట్రెస్ బరస్ట్ అయ్యే పరిస్థితి వస్తుంది. Will work it out. ఇది ఈ కార్యక్రమానికి కూడా గైడ్ లైన్స్ తయారు చేస్తున్నారు ఫైనాన్స్ ప్లానింగ్ డిపార్ట్మెంట్. అవి వస్తాను, ఇవన్నీ అమలు చేద్దాం. ఫైనల్ గా రేపు రాబోయే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కి మీ మీ డిపార్ట్మెంట్ లో మీరు తయారు చేసుకుంటున్నారు. డిపార్ట్మెంట్ల వారిగా ఈ రోజు మనందరం లీడ్ చేసాం, మీరు చెప్పారు, మేము విన్నాం. రేపు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో వాళ్ళు ఇచ్చిన ప్రజెంటేషన్ చూసుకొని వాళ్ళకి సమయం ఇచ్చి ఏదైనా ఉంటే గైడ్ చేస్తాం తప్ప మనం లీడ్ చేయం. ఇక్కడ రివర్స్ ఉంటుంది. మీరు ఏదైనా వాళ్ళని తయారు చేసుకోవాలంటే మీ డిపార్ట్మెంట్ కి సంబంధించిన విషయాలన్నీ 5 జోన్లు పెడుతున్నాం. 5 జోన్లే కాకుండా 26 జిల్లాలు ఉంటాయి. అదే సమయంలో వీలైతే సీనియర్ ఆఫీసర్స్ ను కూడా ఒక్కొక్క జిల్లా ఒకరు అడాప్ట్ చేసుకోండి. ఇన్నోవేటివ్ ఐడియాస్ వస్తాయి. ఎట్లా ప్లానింగ్ బోర్డు మినిస్టర్స్ వెళ్తారు, మీరు కూడా అడాప్ట్ చేసుకుంటే మీకు కూడా ఒక ఆలోచన వస్తుంది. జోన్స్ ను కూడా ఒక 5 జోన్స్ ఉన్నాయి కాబట్టి 5 జోన్లో ఒక ఆఫీసర్ గాని వెళ్తే మీకు చాలా ఐడియాస్ వస్తాయి. మీకు కూడా జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒక 5 మంది కలెక్టర్స్ ని అక్కడ కూర్చొని పెట్టి మాట్లాడి మేజర్ ఇష్యూస్ మీరు మానిటర్ చేయగలిగితే చాలా ఇంపాక్ట్ వస్తుంది. అల్టిమేట్ గా మనం ఈ రోజు చేసేది మన జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.